నెలవారీ చేసి తర్వాత వీక్లీ చేసి తర్వాత డైలీ ఏదో ఒకటి ఏ భజన కాలక్షేపం అనుకోండి కనీసం. అలా రోజు 7, 6 నుంచి 8 వరకు ఏదో ఒకటి జరుగుతుందన్న దీంట్లో తీసుకురావాలి. అది
అప్పుడు జనాలు వస్తారు.
నిత్యం ఏదో ఒకటి జరుగుతుందన్న కాన్సెప్ట్.
మనకి త్యాగరాయ గాన సభ ఉంది, మెయిన్ స్టేజ్ అంతా కమర్షియల్ ఉంటుంది, మిగతావన్నీ ఫ్రీగా ఇస్తారు. అక్కడ కూడా ఒక 100 మంది 150 మంది పట్టే ఫ్రీగా ఇస్తారు జనార్దన్ మూర్తి గారు. ఇంకా అక్కడ 365 రోజులు ఏదో ఒక పాటలు జరుగుతాయి, సంగీత కచేరీలు.
అదే ఆ కాన్సెప్ట్ అదే అలా జరపాలని.
అవుట్ సైడ్ మన సౌండ్ సిస్టమ్ అంతా మనకు ఉంది కదా సార్, సౌండ్ సిస్టమ్ ఉందా బయట నుంచి తెచ్చుకోవాలి?
సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవటం హాల్కి పర్మనెంట్గా
ఏర్పాటు చేస్తాను.
సౌండ్, మన సౌండ్ సిస్టమ్ ఉండాలి.
సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని
ఉంటే మనం ఏంటంటే ఉచితంగా వచ్చి మీరు ఏదైనా చేసుకోండి.
ఉచితంగా కళా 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 దీనికి అన్ని ఉచితంగా ఇచ్చి ఎవరు ఎవరు సరదా ఉన్నా అలా ప్రదర్శన ఏర్పాటు చేసుకోవటం, ఖర్చు లేకుండా లైటింగ్ హాలు
ఫ్యాన్స్ తీశారు, ఫ్యాన్ తీశారు.
జిఎంఆర్ వరలక్ష్మి కళాక్షేత్రం నిర్వహణ బాధ్యతలు పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు.
కళాక్షేత్రం. ఇదే తీసుకున్నాను షీల్డ్. ఇప్పుడు
మేమంటే మేము మనం చేద్దాం.
ఎవరితో తెచ్చావు?
తీసుకొచ్చి నాకు సార్ 19వ తారీఖు నాటు కదా, దీపావళి ముందు రోజు చేశారంట. డాక్టర్ గారు రెండు పక్కనే
ఫోన్ మీకేనండి,
కాదు
నాకా?
మీకు ఇంత కార్యక్రమం చేశారు, ఆయన సత్కరిస్తున్నారు మీకు.
నిజంగా ఇది కాదు.
నేను ఆయన సత్కరించాను.
అదే ఇద్దరులేండి, రెండును
అదే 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 అదే
రెండునండి.
కళారంగ అభివృద్ధులు తోడ్పడుతున్నారు మేము కనపడితే మీరు కొంచెం లేకపోతే ఫోటో తీసినట్టయితే మా సంస్థ కలుసుకోవడం అది మళ్ళీ దాన్ని
అదే ఉండదు. మీరు ఇప్పుడు అంతర్జాతీయ నటులు, ఈ కళాక్షేత్రం కూడా అంతర్జాతీయ స్థాయిలోనే ఉండాలని కోరుకుంటున్నాను. ఆ స్థాయి కళాకారులు మన రాజాం రావాలి, అది గొప్పతనం.
రైట్ రైట్. ఇది లలిత సంగీత చెప్తున్నాను. అది నేషనల్ గాయకులు దాన్ని
శాస్త్రీయ
అది నాది, అది నేను చూడడానికి ప్లాన్.
ఇది పద్యనాడు పేరు విఆర్ఓ నాయుడు గారు.
నేను సార్, రాత్రి ఉంటున్నారు రెండు
ఇది ఇప్పుడు ఓపెన్ స్టేజ్ కదా సార్, ఇది లోపల ఇండోరా?
ఇండోర్
ఇండోర్, రెండు విధాలా బాగుంది.
తాళం తీయలేదు తాళం.
నాటకానికైతే ఇదే బెటరు, ఓపెన్.
నాటకానికి అయితే మన జనాలకి అంటే పెద్ద నాటకం అయినప్పుడు దీనికి వస్తారు, కానీ ముందు జనాలను సేకరించే ప్రయత్నం చేయాలి.
ఇది ఓపెన్. అవును
రాజాంలో ఎక్కడ నాటకం పెద్ద నాటకాలు అంటే చెప్పలేం, కానీ ఎక్కడ నాటకమైనా 20 మంది 25 మంది ప్రేక్షకుల కంటే ఎక్కువ రావట్లేదు.
అవును.
అది ఆ ప్రేక్షకులు మనకు మన కళాకారులే వాళ్ళకి చెప్పుకుంటే వస్తున్నారు.
చాలా దాని మీద అభిలాష
అవును.
దీన్ని ముందు ప్రస్తుతానికి అది సరిపోద్ది. దీన్ని ముందు అందరికీ తెలిసినట్టు, అందరూ వచ్చినట్టు, ఇక్కడ కార్యకలాపాలు అవుతున్నట్టు ముందు మనం ఇచ్చేస్తే అప్పుడు నెక్స్ట్ అక్కడ స్థలం ఉంది వాళ్ళకి పెద్ద థియేటర్ కట్టుకోవడానికి కూడా సరిపోతుంది. అది మనకి అది
అవును, బ్రహ్మాండం సరిపోతుంది సార్. నిన్న గురుగారి దాంట్లోనే నాటకం అయింది.
పురంధ
ఆ?
ఇక్కడ వివాహానికి సంబంధించిన
ఏ ఊరు?
మా ఊర్లో.
మీ ఊరేనా?
అవునండి.
నాకు శిక్షణ.
శిక్షణ.
ఏ వైజాగ్ ఉంటారా ఏంటి?
ఈరోజు హైదరాబాద్ సార్. రేపు జబర్దస్త్ ప్రాక్టీస్ ఉంది. తర్వాత ఎల్లుండి షూటింగ్, అటు నుంచి అటు ఒంగోలు 3 రోజులు షూటింగ్, 26, 27, 28 అది చూసుకొని మళ్ళీ 30 సుమారు అని ఒక ప్రోగ్రామ్ ఉంది.